హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేశాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. నేను వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ డే మనకి ఎంత వస్తుందా, క్యాబ్ తీసుకుంటే బెస్టా తీసుకోకుంటే బెస్టా, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంత మిగులుతుంది మనకి డీజిల్ బొంగ అనేది మీకు అనే వీడియోలో అనేది లైవ్లో డ్యూటీ చేసి మరి మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైవ్లో డ్యూటీ చేసి ఎంత వస్తుంది అమౌంట్ మనకి అనేది చూపిస్తాను మీకు ఈవినింగ్ వరకు అనేది డ్యూటీ చేసి. అది మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరు కానీ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని, ఫస్ట్ టైమే కాదు పాత వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అందుకు చెప్తున్నాను. నాకు సపోర్టింగ్ కావాలి కదా మీకు ఇంట్రెస్ట్గా చెప్పాలి అన్నట్టయితే, చెప్పాలి అంటే అందుకని చెప్తున్నాను. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఓలా ర్యాపిడో అనే రెండనే లాగిన్ చేద్దాం. నేను ర్యాపిడో నిన్న ఓలాలో వచ్చేసి కొంచెం మేలు అనిపించింది. మినిమం 18 రూపీస్ వరకు ఇస్తుండు కిలోమీటర్కి, తక్కువలో తక్కువ. చూద్దాం మరి ఈరోజైతే ఎట్లా ఉంటుందో. ఈరోజైతే నేను నిన్న హాఫ్ డే 6 అవర్స్ ప్లానే తీసుకున్నాను, కానీ ఈరోజు 3 డేస్ ప్లాన్ అనేది తీసుకున్నాను. చూద్దాం మరి, ఒకవేళ మంచిగా ఇస్తే ఓకే, మంచి రాకుంటే ఉన్న వేస్ట్ అయిపోయినట్టే. 400 రూపీస్ పెట్టి తీసుకున్నాను, 399 రూపీస్. ఓకే, అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఓలా ర్యాపిడో అని స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరైతే వీడియోకనే లైక్ చేయండి. ఎవరైతే వీడియోకైతే లైక్ చేయట్లేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, అంతేగాని వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో వేరే వాళ్ళకు సజెస్ట్ అవుతుంది, ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది, మీరు కూడా ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, అందుకు చెప్తున్నాను. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే కిలోమీటర్ 0 చేసుకుందాం, తర్వాత డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే కిలోమీటర్ 0 చేసుకున్నాం. ఇది వచ్చేసి నిన్న తిరిగిన కిలోమీటర్స్ 188. అమౌంట్ వచ్చేసి మనకి 3200 చేంజ్ వరకు వచ్చింది. 3300 అనుకోండి, నిన్నటిది, ఈ రోజుది కాదు. ఓకే, కిలోమీటర్ 0 చేశాను. మనం ఇప్పుడు ర్యాపిడో ఓలా అనేది ఆన్ చేద్దాం. సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చేసి 3 డేస్కి తీసుకున్నాను. ఇదిగోండి, 399 రూపీస్ పే చేసి 3 డేస్కి అయితే తీసుకున్నాను. మార్చి మార్నింగ్ వరకు వస్తుంది, సారీ మార్నింగ్ వరకు అయితే వస్తుంది, 12th May 12 morning వరకు అయితే వస్తుంది మనకి.
ఓకే, అయితే ఓలా అయితే సక్సెస్ఫుల్గా అయితే లాగిన్ చేసాము. నెక్స్ట్ ర్యాపిడో అన్ని లాగిన్ చేద్దాం. పడ్డది అప్పుడే. 10 కిలోమీటర్లు 290 రూపాయలు అంట. యాక్సెప్ట్ చేద్దాం. ఓకే, అశోక్ కాలం 3 కిలోమీటర్స్ అయితే పికప్ ఉంది. వెళ్దాం మరి. ఇట్లా మనకు వెంట వెంటనే పడితే మనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. 3 కిలోమీటర్స్. ఇది వచ్చేసి 2 కిలోమీటర్స్ ఎంట్రన్స్, లోపలికి మళ్ళీ 1 కిలోమీటర్ ఉంటుంది. ఇది గేటు, ఇది ఫ్లాట్లు, ఇవి విల్లాసు. మెయిన్ సెక్యూరిటీ గేట్ వరకు 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి లోపలికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే ఇదైతే పికప్ చేసుకున్నాం. ఫోన్ వస్తుంది, కస్టమర్ ఫోన్ చేస్తుండు. హాయ్, హలో, నమస్తే. ప్రజెంట్ అయితే 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. 3యా? ఓకే, 3 రైడ్స్. టైం వచ్చేసి 11 అయింది, 11:06 అయింది. 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి 1000 రూపీస్ వరకు అయితే వచ్చేసింది మనకి. చూపిస్తా చూడండి. ఇదిగోండి, టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 48 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 14.7 ఇచ్చింది పర్ లీటర్కి. నేను ఫస్ట్ రైడ్ వచ్చేసి ఇందా చూపించి చెప్పాను కదా, కొంపల్లి నుంచి సూర్యానగర్ బొల్లారం అని. ఇది సూర్యానగర్ వచ్చేసి అల్వాల్, అది బొల్లారం అని చూపిస్తుంది దీంట్లో. దీని క్యాష్ కలెక్ట్ వచ్చేసి 252 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 289 రూపీస్ అయితే మనకి ఇచ్చిండు. మిగతా బ్యాలెన్స్ వచ్చేసి 37 రూపీస్ మనకు వ్యాలెట్లో అనేది యాడ్ చేసిండు. 8.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 289 రూపీస్ వచ్చింది. 22 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. కాలాసి కూడా పోయింది, చూద్దాం వేరే చూద్దాం. 8.9 8.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 22 మినిట్స్ టైం పట్టింది. 289 రూపీస్ అమౌంట్ వచ్చింది మనకి రైడ్లో. కొంపల్లి నుంచి బొల్లారం, సూర్యనగర్ అల్వాలు, బొల్లారం కాదు అది. దాని తర్వాత రైడ్ వచ్చేసి మనకు ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది. యాక్సెప్ట్ చేశాను అడ్వాన్స్ బుకింగ్, అదైతే క్యాన్సిల్ అయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది బొల్లారం నుంచి hitech city metro station car drop చేశాను. నేను క్యాష్ కలెక్ట్ వచ్చేసి 567 రూపీస్. దానిలో నుంచి పేడ్ టు థర్డ్ పార్టీ ఏం చాలా కట్ చేసుకోవాలి. కస్టమర్ డ్యూ వచ్చేసి 20 రూపీస్, జిఎస్టీ వచ్చేసి 28 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఇంకా 1 రూపీ ఎక్స్ట్రా అనేది యాడ్ చేసిండు. 568 రూపీస్ అయితే ఇచ్చిండు. 23 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 2 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. 568 రూపీస్ అయితే వచ్చింది మనకి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి మనకి హైటెక్ సిటీ నుంచి మాదాపూరు, శిల్ప గ్రామ్ ఫ్లేఫ్ విలేజ్ మాదాపూర్ అని ఉంది. దీనికి వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఆన్లైన్ పేమెంట్ 577 రూపీస్ ఇచ్చిండు. కస్టమర్ పే చేసింది 555 రూపీస్. GST వచ్చేసి 8 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 577 రూపీస్ ఇచ్చిండు. 20 రూపీస్ కంపెనీనే మనకి ఇచ్చింది ఓలా కంపెనీ. ఇదైతే టోటల్ వచ్చేసి మనకి ఇప్పటికి 3 రైడ్స్కి. ఇదిగోండి, రైడ్ ఎర్నింగ్ వచ్చేసి 1034, 1034 రూపాయలు అయితే అయింది మనకి. సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చేసి 399 రూపీస్ అయితే కట్ చేసుకోండు. మాదాపూర్ టు మాదాపూర్ కిలోమీటర్ చూపించట్లేదు, యాక్సెప్ట్ చేయను. 12C నుంచి డాక్టర్స్ కిలోమీటర్ చూపించలేదు, యాక్సెప్ట్ చేయలేదు. సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే 399 రూపీస్ అయితే కట్ చేసుకోండి మనకి. అమౌంట్ వచ్చేసి 1034 అయింది ఇప్పటికైతే మనకి 58 కిలోమీటర్స్కి, సారీ 48 కిలోమీటర్స్కి. ఇప్పుడైతే ఇంకో రైడ్ అయితే పడింది మనకి, వెళ్దాం మరి. 2 కిలోమీటర్స్ 145 రూపీస్ చూపించింది. పికప్ వచ్చేసి 2.5 ఉంది. అంటే టోటల్ 5 కిలోమీటర్స్ 145 రూపీస్ టోటల్. ఓకే, మరి రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఇంకో టూ రైడ్స్ అయితే అయిపోయినాయి ర్యాపిడోలో. అది ఓలాలో అయితే ఏం కాలేదు. ఈరోజు బుకింగ్స్ కూడా కొంచెం స్లోగా ఉన్నాయి, బుకింగ్స్ స్లో ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి కొంపల్లికి వచ్చేసిన టైం వచ్చేసి 1 అవుతుంది. 6 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. చూపిస్తా చూడండి. ఓలాలో 4 రైడ్స్, ఆ 4 రైడ్స్ అనేవి మీకు ఇందాక చూపించాను. ఇప్పుడు వచ్చేసి 4 రైడ్స్, సారీ 3 రైడ్స్ చూపించాను. ఒకటి ఓలాలో అయింది, ఇంకో 2 వచ్చేసి ర్యాపిడోలో అయినాయి. ఫస్ట్ అనేది ఓలాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, 80 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము ప్రజెంట్ ఇప్పటికి మనము. ఇదిగోండి, ఓలాలో చిన్న రైడ్ ఇది. ఇందాక చెప్పాను కదా మీకు 2.5 కిలోమీటర్స్ అని. 144 రూపీస్ ఇచ్చిండు. 11 మినిట్స్ టైం పట్టింది. అది విఠలరావు నగర్ మాదాపూర్ నుంచి అయ్యప్ప సొసైటీ 100 ఫీట్ రోడ్లో డ్రాప్ చేశాను. దీని క్యాష్ కలెక్ట్ వచ్చేసి 129 రూపీస్. దాంట్లో GST వచ్చేసి 7 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 144 రూపీస్ అయితే ఇచ్చిండు. 145 రూపీస్ అయితే ఇచ్చిండు. 15 రూపీస్ వచ్చేసి వ్యాలెట్లో యాడ్ చేసిండు.
దాని తర్వాత వచ్చేసి ర్యాపిడోలో 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఏమండి, పికప్ వచ్చేసి 1.5 kilometers pickup, Gayatri Nagar water tank road, Borabanda. Drop వచ్చేసి 8 కిలోమీటర్స్ డ్రాపు. ఇది I junction road, Prakash Nagar, Sangeet Nagar, Kukatpally drop. దీనికి వచ్చేసి మనకి 189 రూపీస్ ఇచ్చిండు. 8 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 19 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 23 rupees per kilo, sorry, 23 rupees per kilometer పడింది. 19 మినిట్స్ అనే టైం పట్టింది. 189 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది మనకు దీనికి. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి 1.2 kilometers, Harsha hospital, best Harsha hospital, Kukatpally రామాలయం రోడ్లో పికప్ చేసుకున్నాను. డ్రాప్ వచ్చేసి 6.5 కిలోమీటర్స్, కుత్బుల్లాపూర్ డ్రాపు. దీనికి వచ్చేసి 205 రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు. 31 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 16 రూపీస్ టైం, 16 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. 31 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. టోటల్ వచ్చేసి 394 రూపీస్ అయింది ర్యాపిడోలో. ఓలాలో వచ్చేసి 1200 వరకు అయింది. ఇక్కడ 780 చూపిస్తుంది కానీ ఇదిగోండి 1179 రూపీస్ అయింది. అంటే 1500 చేంజ్ అయితే అయింది. 1179 ప్లస్ 394, 1573 రూపీస్. అంటే 25 రూపీస్ తక్కువ 1600 అయితే అయ్యింది మనకి ఇప్పటికి. 1600 80 కిలోమీటర్లు ట్రావెల్ చేసాము. ప్రజెంట్కి అయితే మనకి 20 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. చూద్దాం మరి. ఉన్నాయి ఇప్పుడు లంచ్ చేసి మళ్ళీ బుకింగ్స్ స్లోగానే ఉన్నాయి కదా, 4కనే లాగిన్ చేస్తాను. 4కి లాగిన్ చేసి డ్యూటీ అనేది కంటిన్యూ చేస్తాను. కంటిన్యూ చేసి మీకు అనేది అప్డేట్ చేస్తాను. ఇంకా 1400 టార్గెట్, మన టార్గెట్. ఆ 1400 ఈవినింగ్ అనేది క్లోజ్ చేసుకుందాం. ఓకే మరి మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇందాక చెప్పాను కదా 4కి లాగిన్ అవుతా అని, చెప్పినట్టే 4కి అయితే లాగిన్ అయ్యాను ఎగ్జాక్ట్గా. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 6:20 అయ్యింది. 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి 4 నుంచి. అమౌంట్ కూడా 2000 అయితే దాటింది. ఓకే, ఇంకో రైడ్ అయితే పడింది, మియాపూర్ అంట, Rainbow Vista. Okay, Miyapur Rainbow Vista, Kukatpally Rainbow Vista నుంచి మియాపూరు. మళ్ళీ చూపిస్తాను మీకు ఆ 3 రైడ్స్ ప్లస్ ఇది ఒక రైడ్, 4 రైడ్స్ అనేది ఒకేసారి అనేది చూపిస్తాను. ఓకే, మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పుడు చూపిద్దాం అనుకున్నా, రైడ్ అయితే పడింది అందుకు. ఓకే మరి అయితే.
హాయ్, హలో, నమస్తే. ఇందాక చెప్పాను కదా ఒక రైడ్ పడింది మియాపూర్ అని. దాని తర్వాత వచ్చేసి ఇంకో రైడ్ పడింది ఏఎస్ రావు నగర్, మియాపూర్ నుంచి ఏఎస్ రావు నగర్. టోటల్ 2 ఈవినింగ్ వచ్చేసి 5 రైడ్స్ అయితే కంప్లీట్ చేసాం మనము మొత్తం ఓలాలోనే 5 రైడ్స్. టోటల్ వచ్చేసి ఓలాలో 9 రైడ్స్ అనుకుంటా. ఓకే, ఓలాలో వచ్చేసి 9 రైడ్స్, ర్యాపిడోలో వచ్చేసి 2 రైడ్స్. టోటల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మనకి ఈరోజు ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది చూసుకుందాం. ఓకే, మరి ఇదిగోండి ఈరోజు వచ్చేసి 178 కిలోమీటర్స్, సేమ్ నిన్నటికన్నా 10 కిలోమీటర్స్ కానీ తక్కువే. నిన్నటికన్నా 10 కిలోమీటర్స్ అయితే తక్కువ తిరిగాము కరెక్ట్గా. 178 మైలేజ్ వచ్చేసి 14 ఇచ్చింది పర్ లీటర్కి. ఎందుకంటే ఈరోజు బాగా ఏసీ వాడినా, అమౌంట్ కొంచెం ఎక్కువ చూపిస్తుంది, అందుకే ఏసీ వాడాను. ప్లస్ ఎండ కూడా కొంచెం బాగానే ఉంది దారుణంగా. అది మరి చూద్దాం మరి. అయితే ఈవినింగ్ నుంచి కదా 4కి లాగిన్ అయ్యాను. 4:07 కనే రైడ్ పడింది. 5 మినిట్స్ తర్వాత లాగిన్ అయిన 5 మినిట్స్ కనే రైడ్ పడింది. ఇది ఎక్కడి నుంచి అంటే కొంపల్లి నుంచి సైనిక్పురి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 236 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 13 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 264 రూపీస్ ఇచ్చిండు. అంటే 28 రూపీస్ అనేది యాడ్ చేసిండు కస్టమర్ ఇచ్చింది కాకుండా. 11.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 27 మినిట్స్ అనేది టైం పట్టింది మనకి ఈ రైల్లో. దాని తర్వాత రైడ్ వచ్చేసి సైనిక్పురి నుంచి జూబ్లీహిల్స్ పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 431 రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 23 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 468 రూపీస్ ఇచ్చిండు. 37 రూపీస్ వ్యాలెట్లో యాడ్ చేసిండు. 18.9 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 50 మినిట్స్ అనేది టైం పట్టింది. 468 రూపీస్ అయితే ఇచ్చిండు మనకి రైడ్కి. 50 మినిట్స్ టైం పట్టింది. 18 కిలోమీటర్స్కి 468 ఇచ్చాడు. దాని తర్వాత రైడ్ వచ్చేసి యూసఫ్గూడ నుంచి శ్రీహరినగర్ మూసాపేట డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 216 రూపీసు, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 242 రూపీస్ ఇచ్చిండు. 7.8 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 29 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. 26 రూపీస్ అయితే వ్యాలెట్లో అయితే యాడ్ చేసిండు. టోటల్ 242 రూపీస్ అయితే వచ్చింది మనకి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి బోరబండ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి ఇదే Miyapur Jayaprakash Nagar CG employees colony అని ఉంది కదా, ఇది వచ్చేసి మియాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 293 రూపీస్. దాంట్లో నుంచి GST వచ్చేసి 16 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 326 రూపీస్ అయితే ఇచ్చిండు. 9.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 31 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. 33 రూపీస్ అయితే మనకు వ్యాలెట్లో అయితే యాడ్ చేసిండు కంపెనీ ఓలా వాడు. 326 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి రంగాపురం కాలనీ మియాపూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి సాయినాథ్పురం ఏఎస్ రావు నగర్ డ్రాపు. ఏఎస్ రావు నగర్లో డ్రాప్ చేశాను మియాపూర్లో పికప్ చేసుకొని. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 573 రూపీస్. దాంట్లో నుంచి GST వచ్చేసి 28 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 574 రూపీస్ అయితే ఇచ్చిండు. 1 రూపీ అనే కంపెనీ వాడు యాడ్ చేసిండు. 25.4 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. టైం వచ్చేసి 1 అవర్ 32 మినిట్స్ అని టైం పట్టింది. ఈ రైడ్కి అయితే కొంచెం బాగానే ఎక్కువ టైం పట్టింది. 574 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది ఈ రైడ్కి. అక్కడి నుంచి అయితే మనం ఖాళీగా వచ్చేసినాము. ఈరోజు టోటల్ ఎర్నింగ్ వచ్చేసి ఇదిగోండి కింద ఉంది చూడండి, 3,555 రూపాయలు. పైన చూపించేది 2,650 రూపాయలు ఎందుకు చూపిస్తుందంటే ఇది సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నాం కదా 399, అది కట్ చేసి చూపిస్తుండు. కానీ మనం చేసింది 3,555. ర్యాపిడోలో 2 రైడ్స్ చేసాము. ప్లస్ ర్యాపిడోలో అయితే 2 రైడ్స్ అనేది చేసాము. 394 రూపీస్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ చేసింది. 50 రూపీస్ తక్కువ వచ్చేసి 3,500, 3,449 రూపీస్ అయితే ఈరోజు మనం చేసాము. దీంట్లో డీజిల్ ఎంత పోయిందో చూసుకున్నాము. 178 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 200 మీటర్స్ తక్కువ 179 kilometres. 179 divided by 14, mileage వచ్చేసి 14 ఇచ్చింది. 1,278 రూపాయలు అనేది డీజిల్ అనేది పోయింది ఈరోజు. అంటే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 2,171 రూపాయి అయితే మనకి ఈరోజు ప్రాఫిట్. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. 3449 డివైడెడ్ బై 179 వేద్దాం. 200 మీటర్స్ 19 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి.
అంతే 19 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. కిలోమీటర్ మనం మైలేజ్ వచ్చేసి 14 ఇచ్చింది. కొంచెం మంచిగా వచ్చింటే ఒక 100 200 అట్లా మిగిలేది. ఇది మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ వచ్చేసి టైం వచ్చేసి 9:30 అయ్యింది. అంటే evening 5.5 hours, morning 5 hours. 5 hours 8కి లాగిన్ అయింది. 8:30కి లాగిన్ అయ్యాము, 1:30 కన్నా లాగౌట్ చేసాము 1కి. 5 hours 8 9 10 11 12 1, morning 5 hours, ఇప్పుడు 5.5, టోటల్ 10.5 hours అనేది డ్యూటీ చేస్తే మనకు వచ్చేసి 2100 అనేది మిగిలింది. ఈరోజు 2171 రూపాయి అయితే మనకు మిగిలింది. అది మరి ఈరోజు డ్యూటీ అయితే టోటల్ వచ్చేసి 11 రైడ్స్ చేసాము. ఇంకా ఇంకేముందబ్బా చెప్పేకి, ఇంకేం లేదు చెప్పేకైతే. ఇదే ఓలాలో అయితే బాగానే ఇస్తుండు, కానీ ప్లాన్ కూడా అబ్బా ఎక్కువ తీసుకుంటుండు సబ్స్క్రిప్షన్ ప్లాన్కి. నిన్న ఈరోజు అయితే బాగానే ఇచ్చిండు. మొన్న చూడాలి, ఒక 1 వీక్ అనేది చేస్తే 1 వీక్ కంటిన్యూ మనకి ఇలానే ఇస్తే అప్పుడు బాగా ఇస్తున్నట్టు. ఒక రోజు 2 రోజులు ఇస్తే కాదు, ఇప్పటికైతే ఇస్తుండు. నిన్న ఈరోజు అయితే ఇచ్చిండు కొంచెం బాగానే, కిలోమీటర్ 20 రూపీస్ వరకు అనేది పడుతుంది. అది మరి ఓకే. ఇది ఉన్న ఈరోజు వీడియో అయితే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇంకా అందరు చూసి వీడియోస్ చూసేసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకోటి మనము 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. జస్ట్ 262 ఇప్పుడు వచ్చేసి మనకు 786 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. జస్ట్ 214 సబ్స్క్రైబర్స్ ఇంకా ఉండాల్సింది, కావాల్సింది 214 సబ్స్క్రైబర్స్. అవి మీ చేతుల్లోనే ఉన్నాయి. మీరు అనే అంత తొందరగానే కంప్లీట్ చేసేస్తే 1000 అంత తొందరగా ఇంకా మంచి క్లారిటీగా అనేది మీకు, నాకు కొంచెం సపోర్టింగ్ అనిపిస్తుంది. నేను కూడా మంచిగా అప్డేట్ మీకు అప్డేట్ చేస్తాను. అది మరి ఓకే. మరి అయితే ఛానల్ అనేది ఖచ్చితంగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, గుడ్ నైట్. ఇంకా రేపు చూద్దాం, రేపు ఎట్లుంటుందో డ్యూటీ అనేది.